కుటుంబానికి అవసరమే చిన్న చిన్న అవసరాల కోసం తమ దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంకులో కుదవపెట్టి తద్వారా సమస్యలను తీర్చుకునే మధ్యతరగతి కుటుంబీకులకు బ్యాంకులు ఇచ్చే ఝలక్కు అంతా ఇంతా కాదు. కటివరంకు చెందిన పుట్టా శివయ్యకు తెనాలిలోని చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఇచ్చిన షాక్తో దిమ్మ తిరిగిపోయాడు.
తెనాలిలోని నందులపేటలో గల డాక్టర్ లవకుశల హాస్పిటల్ రోడ్లోని గోదావరి గ్రామీణ బ్యాంక్ తమ ఖాతాదారుడైన పుట్టా శివయ్యకు ఇచ్చిన షాక్తో గింగిరాలు తిరిగాడు. కుటుంబ అవసరాల కోసం తమ వద్ద ఉన్న బంగారాన్ని బ్యాంకులో కుదవపెట్టి దాదాపు ఆరు లక్షల రూపాయల వరకు అతను రుణాన్ని పొందాడు. అయితే ఇతను రైతు కావటంతో రైతు మిత్ర గ్రూపు ద్వారా కూడా ఐదుగురు రైతులు కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి ఇదే బ్యాంకులో రుణం తీసుకున్నారు. అయితే పుట్టా శివయ్య తమ బంగారాన్ని కుదవపెట్టి తీసుకున్న రుణాన్ని తీర్చేందుకు బ్యాంకుకు కట్టవలసిన మొత్తం అమౌంట్ని బ్యాంకులో జమ చేశాడు. తీరా డబ్బులు కట్టిన తర్వాత రైతు మిత్ర ద్వారా రుణం తీసుకున్న మిగతా నలుగురు ఉన్న వ్యక్తుల నుండి బ్యాంకుకు ఇవ్వాల్సిన డబ్బులు చెల్లించిన తర్వాతే బంగారం ఇస్తామని బ్యాంకు మేనేజర్ అడ్డం తిరగటంతో పుట్టా శివయ్యకు ఒక్కసారిగా గుండె జారిపోయింది. మేనేజర్ వ్యక్తిగత రుణానికి రైతు మిత్ర గ్రూపుకి లింకు పెట్టడంతో అవాక్కయ్యాడు. బంగారం తనఖా పెట్టి తీసుకున్న డబ్బు నా వ్యక్తిగతమని, రైతు మిత్ర ద్వారా డబ్బులు చెల్లించాల్సి ఉంటే వారిని తీసుకువచ్చి నాలుగు రోజుల్లో చెల్లించేలా నేను కృషి చేస్తానని చెప్పినా మేనేజర్ కె ఉషారాణి అవేమీ వినిపించుకోకుండా బంగారాన్ని ఇవ్వకపోవడంతో పుట్టా శివయ్య ఆందోళనకు వ్యక్తం చేశారు. డబ్బులు మూడు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల అరవై రూపాయలు కట్టేంత వరకు ఊరుకుని తీరా డబ్బులు కట్టిన తర్వాత తమ బంగారం ఎందుకు ఇవ్వరంటూ ఆయన మేనేజర్ని ప్రశ్నించారు. తనకు చెప్పకుండానే అన్ని పేపర్ల మీద సంతకాలు ఎందుకు పెట్టించారని పుట్టా శివయ్య మేనేజర్ని అడిగినా ప్రయోజనం లేకపోయింది. మేనేజర్ కె ఉషారాణి ఎంతకీ స్పందించకపోవడంతో ఆందోళన చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా మేనేజర్ కె ఉషారాణి మాట్లాడుతూ రైతు మిత్ర గ్రూపు ద్వారా వీరు రుణాలు తీసుకున్నారని, అయితే ఆ రుణాలు చెల్లించాలని చెప్పినట్లు మేనేజర్ కె ఉషారాణి తెలియజేశారు.
నేను మూడు లక్షల ఎనభై మూడు మూడు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల అరవై రూపాయలు అమౌంట్ పే చేశాను. దీనిలో బ్యాంకులో పే చేస్తే గోల్డ్ ఇవ్వకుండా మీకు ఆ లోన్ ఉంది ఈ లోన్ అని చెప్పి సంతకాలన్నీ పెట్టించుకొని ఇప్పుడు ఆపేసి, ఇప్పుడు నువ్వు నువ్వు ఐదుగురిని తీసుకొచ్చినాక ఐదుగురు డబ్బులు కట్టండి, నీ డబ్బులు అప్పుడు ఇస్తామని చెప్పేసి నా డబ్బులు ఆపేశారండి. ఐదుగురిది రైతు మిత్ర లోన్ అండి. అది రైతు మిత్ర లోన్ అయితే దీనికి పెట్టేసి నేను నేను నా పర్సనల్గా నేను డబ్బులు కట్టినాక నా డబ్బులో నుంచి వీళ్ళు కట్ చేసుకుని వాళ్ళ ఐదుగురిని తీసుకురా అప్పుడు నీకు ఈ డబ్బులు ఇస్తామని నాకు గోల్డ్ ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకుండా సంతకాలను పెట్టించుకొని ఇట్లా ఆపేశారండి. ఇదేంటండి ఇది అన్యాయం అని చెప్తే వాళ్ళు అట్ట కాదు, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, మాకు కుదరదు, వాళ్ళ ఐదుగురిని తీసుకొచ్చి అప్పుడు తీసుకెళ్ళన్నారండి. ఒక్క నాలుగు రోజులు అంటే గో అది ఉన్నమాట వాస్తవమే. ఒక్క నాలుగు రోజులు టైం ఉండి వాళ్ళు నలుగురు రావాలి కదా, మొత్తం ఐదుగురు ట్రూప్ అండి. ఆ నలుగురు రావాలి కదా, నలుగురు వచ్చిన తర్వాత నేను తీసుకెళ్తానని రిక్వెస్ట్ అడిగానండి. అడిగినా సరే వాళ్ళు లేదంటే కాదండి నా పరిస్థితి బాగుండలేదు, ఇప్పుడు చాలా డేంజర్గా ఉన్నా, నా గోల్డ్ వేరే వాళ్ళదండి ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని చెప్పినా కానీ వాళ్ళు అసలు వినకుండా నీ సావు నువ్వు సావు మాకు ఎందుకని చెప్పేసి అంటున్నారండి. మూడు గంటల నుంచి బ్యాంకులో ఇప్పుడు మూడు గంటలకు వచ్చానండి ఇక్కడ. మూడు గంటల నుంచి బతిలాడుతాను ఉండ. అదేమంటే వేసుకో ఉరేసుకో, ఏ మాకేమైంది, వాళ్ళని తెచ్చి డబ్బులు కట్టి నువ్వు వెళ్ళు అంటున్నారు. రైతు మిత్రాకి నా పర్సనల్ అకౌంట్కి ఈ లింక్ పెట్టారండి. నా చేత డబ్బులు కట్టించుకొని సంతకాలను పెట్టించుకున్నాక ఇగండి పేపర్లు కూడా కట్టాను. కట్టిన తర్వాత ఈ ఈ మాట ఇప్పుడు చెబుతున్నారు. ఫస్ట్ చెప్పాల డబ్బులు మూడు లక్షల రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల అరవై రూపాయలు కట్టా. అదేం చెప్పకుండా మొత్తం అయిపోయిన తర్వాత సంతకాలు అయిపోయింది, ఇక గోల్డ్ తేవాలి. గోల్డ్ తెచ్చే ముందు చెప్పారు, నువ్వు అది కట్టండి, మీ ఐదుగురిని తీసుకురాపో, అప్పుడు ఇస్తాం ఈ డబ్బులు అంటున్నారు, ఈ గోల్డ్ ఇస్తాం. అదేంటండి నా దగ్గర సరే ఇంకోటి నేనున్నా నేనున్నప్పుడు సరే నా వరకు కట్ చేసుకుంటే అంటే ఫస్ట్ కట్ చేసుకుంటామన్నారు. సరే కట్ చేసుకుంటున్నాను, మళ్ళీ మీకు లోన్ లోన్ రాదన్నారు. లోన్ రాకపోయినా నాకు ఇష్టమే, నాకు ఇప్పుడు కావాలండి గోల్డ్, నేను తీసుకెళ్ళిపోవాలని చెప్తే ఆ లక్ష రూపాయల వరకు మీరు గోల్డ్ ఆపుకోండి, కదమాది ఇవ్వండి, దానిలో తీసుకెళ్తాను అని చెప్తే ఫస్ట్ అట్ట అన్నారు. తర్వాత ఇప్పుడు అట్లా అయ్యము, వాళ్ళ ఐదుగురిని తీసుకొచ్చి కడితే మాకు లింక్ ఉంటుంది ఇక్కడ, మాకు అట్ట మాకు రూల్స్ ఉన్నాయి అట్లా, మాకు బ్యాంకులో మాకు రూల్స్ అది అని ఊరుకోవట్లేదు. ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు వరకు బతిలాడుతూనే ఉండ, నీ సావు నువ్వు సావు, అవసరమైతే ఊరేసుకో, మాకెందుకు.
శివయ్య అన్న ఆయనకి జేఎల్జీలో మెంబర్ అండి. ఆ లోన్ అకౌంట్ ఓడి అయిపోయింది. దాని మీద మేము ఒక నోటీస్ ఇష్యూ చేసాం, రిజిస్టర్డ్ నోటీస్. అది అతను అక్నాలజ్మెంట్ చేసి కూడా మాకు వెనక్కి వచ్చింది. ఇవాళ గోల్డ్ లోన్ కడతానికి వచ్చారు. మా యొక్క బ్యాంక్ నార్మ్స్ ప్రకారము ఒక పర్సన్కి ఏదన్నా లోన్ ఓడి అయినా ఎన్పి అయినా కానీ అతని సెక్యూరిటీస్ ఇంక్లూడింగ్ గోల్డ్ లోన్స్ కూడా మేము రిలీజ్ చేయకూడదు. ఆ ప్రకారమే మేము ఇవాళ అతనికి గోల్డ్ లోన్ ఇవ్వాలి, ఆర్నమెంట్ ఇవ్వలేదు.
చెప్పకుండానే తీసుకోమని చెప్పారు. చెప్ప చెప్పకుండానే అతనికి ఎక్స్ప్లెయిన్ చేయకుండానే తీసేసుకోవచ్చా?
ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటి సార్? అందులో ఆయన సంతకం చేశారు. మీకు ఆ అప్లికేషన్ ఇస్తాను చూడండి సార్.